జేఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో విశాఖ నారాయణ విద్యా సంస్థలు మరోసారి విజయకేతనం ఎగురవేశారు. జేఈ అడ్వాన్స్డ్ ఆల్ ఇండియా ఫలితాల్లో విశాఖ నారాయణ విద్యార్థులు ఓపెన్ కేటగిరీలో మాచా బాలాదిత్య పదకొండవ ర్యాంకు, మాజీ రిషివర్ధన్ యాభై తొమ్మిదవ ర్యాంకు సాధించారు. వీరిని నారాయణ విద్యా సంస్థల డీజీఎం హనుమంతరావు పుష్పగుచ్చాలతో అభినందించారు. జాతీయ స్థాయిలో ఐఐటి తత్సమానమైన విద్యా సంస్థల్లో ప్రవేశాలకు నిర్వహించిన జేఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో విశాఖ నారాయణ విద్యార్థులు ప్రతిభ కనబరిచారు. ఆసిల్మెట్లోని నారాయణ విద్యా సంస్థల్లో చదువుతున్న మచ్చ బాలాదిత్య ఓపెన్ కేటగిరీలో పదకొండవ ర్యాంకు, మజ్జి రిషివర్ధన్ యాభై తొమ్మిదవ ర్యాంకు, యలమంచిలి హర్షవర్ధన్ నూట డెబ్బైవ ర్యాంకు, బంకురు భరత్ కుమార్ ఐదు వందల పదహారవ ర్యాంకు, అల్లు హేమంత్ ఐదు వందల ఇరవై ఒకటవ ర్యాంకు, పువ్వుల రేవంత్ సాయి ఐదు వందల ముప్పై ఐదు, చింతు సతీష్ కుమార్ ఆరు వందల ముప్పై ఏడు, మర్దాన భానుప్రకాష్ ఏడు వందల మూడు, దాకి మాధవరావు ఎనిమిది వందల ఎనభై తొమ్మిది, ఉత్తరవల్లి ఆర్యవర్ధన్ నాయుడు తొమ్మిది వందల అరవై రెండు, పిల్లా సృజన్ నారాయణ తొమ్మిది వందల తొంభై ఆరవ ర్యాంకు సాధించారు. ఆల్ ఇండియా స్థాయిలో వెయ్యిలోపు పదకొండు ర్యాంకులను తమ విద్యా సంస్థల విద్యార్థులే సాధించారని డీజీఎం హనుమంతరావు, డీన్ జి రామలింగేశ్వరరావులు వెల్లడించారు. ఆసిర్మెట్లోని నారాయణ విద్యా సంస్థలో ర్యాంకులు సాధించిన విద్యార్థులు తల్లిదండ్రులను అభినందించారు. పుష్పగుచ్చాలు ఇచ్చి విద్యార్థులను ఆశీర్వదించారు. ఉత్తమ ర్యాంకులు సాధించడం వెనుక అధ్యాపకుల కృషి ఎంతో ఉందని డీజీఎం హనుమంతరావు తెలిపారు. విద్యార్థుల మనస్తత్వాన్ని అర్థం చేసుకుని దానికి అనుగుణంగా బోధిస్తూ వారి సందేహాలను ఎప్పటికప్పుడు నివృత్తి చేస్తామన్నారు. వారిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ను పెంపొందించడం ద్వారా ఇన్ని విజయాలు సాధించగలిగామని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలిపారు. తమను ఇంతగా ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, ఈ విజయాలు సాధించడం కోసం నిరంతరం శ్రమించిన అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. గత ఇరవై రెండు సంవత్సరాలుగా విశాఖలో ఎంతో మంది విద్యార్థులను ఉన్నత శిఖరాలపై ఉంచిన ఘనత నారాయణ విద్యా సంస్థలదేనన్నారు. అదే పందాను కొనసాగిస్తూ ఈ ఏడాది అత్యుత్తమ ఫలితాలు సాధించడం ఆనందంగా ఉందన్నారు.
నిన్న విడుదల చేసినటువంటి J E E advanced twenty twenty four ఫలితాల్లో విశాఖపట్నం నారాయణకు చెందినటువంటి మచ్చా బాలాదిత్య అనేటటువంటి స్టూడెంట్ ఆల్ ఇండియాలో ఓపెన్ కేటగిరీలో లెవెన్త్ ర్యాంకు, అదేవిధంగా ఆల్ ఇండియా ఓబీసీ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. రెండో విద్యార్థి రిషివర్ధన్ ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో యాభై తొమ్మిదో ర్యాంకుతో పాటు O B C all India fourth rank సాధించడం జరిగింది. అంతేకాకుండా దాదాపు పదకొండు మంది విద్యార్థులు ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో వెయ్యిలోపు ర్యాంకులతో విశాఖపట్నం నారాయణ అనేది జేఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో మరొకసారి సంచలనం సృష్టించింది. మొన్న విడుదల చేసినటువంటి జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో ఆల్ ఇండియా స్థాయిలో ఓపెన్ కేటగిరీలో ఎయిత్ ర్యాంకు తీసుకొచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు విడుదల చేసినటువంటి జేఈ అడ్వాన్స్డ్ ఇరవై ఇరవై నాలుగు ఫలితాల్లో all India open category eleventh fifty ninth ర్యాంకుతో పాటు వెయ్యిలోపు పదకొండు ర్యాంకులతో ఉత్తరాంధ్రలో ఏ విద్యార్థినైనా సరే ర్యాంకర్లుగా తీర్చిదిద్దాలంటే అది నారాయణతో మాత్రమే సాధ్యమవుతుంది అనేది మరొకసారి నారాయణ ప్రూవ్ చేసుకోవడం జరిగింది. దీని అంతటి కారణం విద్యార్థుల యొక్క కృషి, తల్లిదండ్రుల యొక్క సపోర్టు, అదేవిధంగా మా అధ్యాపక బృందం యొక్క హార్డ్ వర్క్, మా మేనేజ్మెంట్ యొక్క సపోర్టు, మా యొక్క అకాడమిక్ కరికులం, దీనివల్లనే ఇది సాధ్యమైంది. నారాయణ సిస్టంలో సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్కూల్లో చదువుకొని రెండు సంవత్సరాలు ఇంటిగ్రేటెడ్ ఇంటర్మీడియట్ ప్రోగ్రాం చదివినటువంటి విద్యార్థులందరూ కూడా ఆల్ ఇండియా స్థాయిలో అద్భుతమైనటువంటి ఫలితాలతో మరి ఈ విధమైనటువంటి ర్యాంకులు తెచ్చుకోవడం జరుగుతుంది. దీనికి కారణం ఇయర్ వైజ్ మేము ప్రిపేర్ చేసేటటువంటి అకాడమిక్ క్యాలెండర్, ఎవ్రీ వీక్ మేము కండక్ట్ చేసేటటువంటి ఆల్ ఇండియా ఎగ్జామినేషన్, ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత దాంట్లో స్టూడెంట్ చేసినటువంటి తప్పుల్ని ప్రతి ఒక్కదానికి మరలా టీచర్ చేత టీచ్ చేయించి, మరలా అసైన్మెంట్ ఇప్పించి, మరలా ఇంకోసారి ఆ క్వశ్చన్ వచ్చినప్పుడు ఎలాంటి తప్పులు జరగకుండా చూసే విధంగా చేయటం వల్లనే ఇదంతా కూడా సాధ్యమవుతుంది. మరి ఈ విజయాన్ని తీసుకొచ్చినటువంటి మా విద్యార్థులకి, అధ్యాపకులందరికీ కూడా నారాయణ విద్యా సంస్థల తరపున, మేనేజ్మెంట్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఐఐటి ముంబైలో కంప్యూటర్ సైన్స్ చేయడమే తన లక్ష్యమని ఆల్ ఇండియా పదకొండవ ర్యాంక్ సాధించిన బాలాదిత్య చెప్పారు. తాను మొదటి నుంచి నారాయణ విద్యా సంస్థలోనే చదివి ఈ ర్యాంకు సాధించానన్నారు. ఈ ర్యాంకు రావడానికి నారాయణ విద్యా సంస్థల అధ్యాపకులు, తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉందన్నారు. తన కుమారుడికి జాతీయ స్థాయిలో పదకొండవ ర్యాంకు రావడం పట్ల తల్లి సుజాత ఆనందం వ్యక్తం చేశారు. మొదటి నుంచి బాలాదిత్య ఫస్ట్ ర్యాంకర్గానే చదివాడని, నారాయణ విద్యా సంస్థలు అందించిన సహకారంతో జాతీయ స్థాయిలో ర్యాంకు సాధించాడని తెలిపారు.
నా పేరు బాలాదిత్య. నేను జేఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆల్ ఇండియా లెవెన్త్ ర్యాంక్ సాధించాను. ఇది కేవలం నారాయణ ఇన్స్టిట్యూట్లో స్టాఫ్ ఇంకా మా పేరెంట్స్ తాలూకా ప్రోత్సాహం వల్లే. నేను ఆరో తరగతి నుంచి నారాయణ సిఓ స్కూల్లోనే చదువుతున్నాను. వాళ్ళ ఫౌండేషన్ చాలా గట్టిగా ఇస్తారు. దానివల్లే లెవెన్త్ ట్వెల్త్లో నేను బాగా స్పీడ్గా అది చేయడం సాధ్యమైంది. లెవెన్త్ ట్వెల్త్లోని కాన్సెప్ట్స్ అన్నీ చాలా డీప్గా చెప్తూ ఉంటారు. అది ప్రతి డౌట్ని కూడా వాళ్ళు మైన్యూట్ లెవెల్ వరకు చూసి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎప్పుడైనా అప్స్ అండ్ డౌన్స్ అయితే స్కూల్ స్టాఫ్ అంతా సపోర్ట్ చేసి ఆ పిల్లాడిని జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక్కడ ప్రతి వీక్ టూ ఎగ్జామ్స్ అవుతాయి. ఒకటి వ్యాట్, ఇంకోటి క్యాట్. ఒకటి వీక్లీ, ఇంకోటి క్యుములేటివ్. వీక్లీ అయ్యే టాపిక్ని స్కిల్స్, అందులో స్కిల్స్ డెవలప్ చేయడానికి ఒక ఎగ్జామ్, క్యుములేటివ్ సిలబస్ మర్చిపోకుండా ఉండడానికి ఇంకో ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది.
చాలా బాగుందండి, చాలా ఆనందంగా ఉంది. సాధిస్తాడని తెలుసు, కాకపోతే మా లెవెన్త్ అని కొంచెం ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా సంతోషంగా ఉంది.
ఎక్కడ మీ టార్గెట్ ఏమనుకున్నారు?
టార్గెట్ వాడిష్టమే, ఐఐటి ముంబై అంటున్నాడు. మరి వాడు ఎటు వెళ్తా అంటే అటే మాది కూడా.
అంటే ప్రోత్సాహం. అంటే ఇప్పుడు ఇది జేఈ కొడతాడని అనుకున్నారు అసలు?
అనుకున్నామండి.
ఎంత తక్కువ ర్యాంక్ వస్తుంది?
లేదు, నారాయణలో జాయిన్ చేసిన కొద్ది రోజులకే మాకు నమ్మకం వచ్చింది వీడు ఈ స్టేజ్లో ఉంటాడని.
ఆ. చిన్నప్పటి నుంచి ఎలా ఉండేవాడు బాలాజీ?
చిన్నప్పటి నుంచి ర్యాంక్ వన్ బాయ్. ఫస్ట్ నుంచి కూడా హండ్రెడ్కి హండ్రెడ్, యూకేజీ బేస్ నుంచి కూడా ఎప్పుడు ఫస్ట్ ర్యాంకర్.
ఐఐటి ముంబైలో సీటు సాధించడమే లక్ష్యంగా చదివి ఆల్ ఇండియా స్థాయిలో యాభై తొమ్మిదవ ర్యాంకు సాధించారని రిషివర్ధన్ చెప్పాడు. నారాయణ విద్యా సంస్థలో తనకు అందించిన ఆన్లైన్ ఎగ్జామ్స్ ప్రాక్టీస్ ఎంతగానో ఉపయోగపడిందని తెలిపారు. స్ట్రాంగ్ ఫౌండేషన్ అందించారని చెప్పారు. తన కుమారుడు ఇంతటి విజయాన్ని సాధించడానికి నారాయణ విద్యా సంస్థలే కారణమని తల్లిదండ్రులు తిరుపతిరావు, సంతోషి కుమారిలు వెల్లడించారు. ఆల్ ఇండియా స్థాయిలో పేరు ప్రఖ్యాతలు తీసుకువచ్చేందుకు కృషి చేసిన ఘనత నారాయణకే దక్కుతుందన్నారు.
నా పేరు రిషివర్ధన్. నేను J E E advance twenty twenty four all India rank fifty nine వచ్చింది. ఓబీసీలో ఫోర్త్ ర్యాంక్ వచ్చింది. నేను సిక్స్త్ క్లాస్ నుండి నారాయణలో చదువుకున్నాను. నారాయణ సిఓ స్కూల్ నాకు స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇచ్చింది. దానివల్ల లెవెన్త్ ట్వెల్త్న నాకు చాలా ఈజీ అయింది. కాన్సెప్ట్ నేర్చుకోవడం చాలా ఈజీ అయింది. నారాయణ ప్రతి వీక్ ఎగ్జామ్స్ వల్ల నాకు ఎక్కడ ల్యాకింగ్ అవుతుందో మొత్తం తెలిసింది. మైక్రో షెడ్యూల్ వల్ల నేను అన్ని కాన్సెప్ట్ నీట్గా నేర్చుకుంటున్నానో లేదో నాకు తెలిసింది. ఎర్రర్ అనాలిసిస్ వల్ల నాకు ఏ ఎలాంటి తప్పులను ఎక్కువ చేస్తున్నానో నాకు అర్థమైంది. ఆన్లైన్ ఎగ్జామ్ ప్రాక్టీస్ చేయడం వల్ల నాకు ఆన్లైన్ కొంచెం బాగా అలవాటు అయ్యి అలవాటు అయినట్టు అనిపించింది. దానివల్ల ఫైనల్ ఎగ్జామ్లో కొంచెం ఈజీ అయింది.
అండ్ టార్గెట్ ఏంటి?
టార్గెట్ ఐఐటి బాంబే వెళ్ళడం నా టార్గెట్ ప్రెసెంట్.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఎం తిరుపతిరావు అండి. నేను మండల పరిషత్ ప్రైమరీ స్కూల్ డోలపాలెం గజనార్ మండలంలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాను. సో మా అబ్బాయి Rishivardhan all India day J E E advance twenty twenty ఫోర్లో ఆల్ ఇండియా యాభై తొమ్మిదో ర్యాంకు, ఓబీసీలో నాలుగో ర్యాంకు సాధించడం చాలా ఆనందంగా చాలా గర్వంగా కూడా ఉంది. ముఖ్యంగా మా బాబునేమోని నారాయణ శివ స్కూల్లో సిక్స్త్ క్లాస్లో జాయిన్ చేయడం జరిగింది. దానివలన స్కూల్ లెవెల్లోనే కాలేజీలో నేర్చు అద్భుత అంటే టఫ్ సిలబస్ నేర్చుకోవడానికి అవసరమైనటువంటి అద్భుతమైన ఫౌండేషన్ స్కూల్ లెవెల్లోనే ఇచ్చారు. ఆ ఫౌండేషన్ అనేది ఏమోని చాలా ఉపయోగకరంగా చాలా ప్రయోజనకరంగా ఉంది. తర్వాత కాలేజీ లెవెల్కి వచ్చేసరికల్లా నారాయణ మేనేజ్మెంట్ అద్భుతమైన ఫ్యాకల్టీని తీసుకొచ్చి పిల్లలకి ఏమోని బాగా అద్భుతంగా టీచ్ చేయడం జరిగింది. అట్ the same time ప్రతి వారము వీకెండ్ ఏమోని ఎగ్జామ్స్ పెట్టడము, ఎగ్జామ్స్లో ఉన్నటువంటి ఆ ఎర్రర్ అనాలిసిస్ ఏమోని ఎప్పటికప్పుడు చేయడము, పిల్లల్లో ఉన్నటువంటి డిఫెక్ట్స్ ఏమైనా ఉంటే వాళ్ళని ఏమోని ఆ డిఫెక్ట్స్ని ఎప్పటికప్పుడు రెక్టిఫై చేయడము, అలాగే పిల్లలకి అవసరమైనటువంటి కాన్ఫిడెన్స్ అందించడము. సో అట్లాగే పిల్లల్లో ఏమైనా సిల్లీ మిస్టేక్స్ అవి ఉన్నట్లయితే వాటిని ప్రత్యేకంగా గుర్తించడం, వాటిని ఓవర్కమ్ చేయడానికి ప్రత్యేకంగా అసైన్మెంట్స్ ఇవ్వడము. సో అద్భుతమైనటువంటి ప్రణాళికతో నారాయణ అనేదేమోని పిల్లల్ని తయారు చేయడం జరిగింది. ఇందులో భాగంగానేమోని అద్భుతం మంచి ఫ్యాకల్టీ అండి. సో ఫ్యాకల్టీ సూపర్ టీచింగ్ వాళ్ళది. దానివల్ల ఏమైనా పిల్లలు బ్రహ్మాండంగా నేర్చుకోగలిగారు. కాన్సెప్ట్ తక్కువ కాలంలో చాలా ఎక్కువగా, చాలా డెప్త్గా నేర్చుకోగలిగారు. అలాగే దాని అంతకు మించి అడ్మినిస్ట్రేషన్ చాలా ముఖ్యము. దానికి అవసరమైనటువంటి డీజీఎం సార్ కానీ, అట్లా మా డీన్ సార్ కానీ, ప్రిన్సిపల్ సార్ కానీ, వీళ్ళంతా కూడా ఏమోని పిల్లల మీద ప్రత్యేకమైన చొరవ తీసుకొని పిల్లలకి ఎప్పటికప్పుడు ఏమో అవసరమైనటువంటి శిక్షణ ఇస్తూ, వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పిస్తూ, సో వాళ్ళని చాలా వాళ్ళ సొంత కన్న పిల్లల్లాగేమో వాళ్ళని డెవలప్ చేయడం జరిగింది. సో అందుకేమో నేను నారాయణ అంటే విద్యా సంస్థలకి, ఉత్తరాంధ్ర విద్యా సంస్థలకి నేను చాలా thanks చెప్తా ఉన్నాను. ముఖ్యంగా నారాయణ అనేది ఏమో మనకి ఆ ఉత్తరాంధ్రకు రావడము, ఉత్తరాంధ్రలో చాలామంది విద్యార్థులను ఏమోని ఐఐటిఎన్స్గా తయారు చేసే ఫ్యాక్టరీగా మారింది. అందుకు చాలా ఆనందపడతా ఉన్నాం.
సంతోష్ కుమారి, నేను రిషివర్ధన్ మదర్ అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆల్ ఇండియా స్థాయిలో యాభై తొమ్మిదవ ర్యాంక్ సాధించి, ఓబీసీ కేటగిరీలో నాలుగవ ర్యాంక్ సాధించి, మా గ్రామ పరిసర ప్రాంతాల్లో మమ్మల్ని పేరు ప్రఖ్యాతులు సంపాదించి మాకు కీర్తి ప్రతిష్టలు తెచ్చాడు. ఇదే స్ఫూర్తితో మరింత ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ కీర్తిని అందించిన నారాయణ విద్యా సంస్థలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో నారాయణ విద్యా సంస్థల ప్రభంజనాన్ని సృష్టించాయి. ర్యాంకులు సాధించిన విద్యార్థులకు స్వీట్స్ తినిపించి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో డీన్ జి రామలింగేశ్వరరావు, అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.